నమస్కారం, టుడేస్ తెలంగాణకి స్వాగతం. తెలంగాణలో 2 రోజులుగా కుండపోత వర్షాలు బీభత్సంగా సృష్టిస్తున్నాయి. ఎడతెరిపి లేని వాన కారణంగా ఆదిలాబాద్, Kamareddy వంటి జిల్లాలు అతలాకుతలమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు, ముప్పు ప్రాంతాల్లో పలువురు చిక్కుకున్నారు. ఈ క్రమంలో సహాయక చర్యల కోసం ఆర్మీ రంగంలోకి దిగింది. వరదల వల్ల పలువురు మృతి చెందగా కొందరు గల్లంతయ్యారు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. అయితే మృతుల కుటుంబాలకు సహాయం అందిస్తామని ప్రకటించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఆ వివరాలేంటో ఒకసారి చూద్దాం. 2 రోజుల నుంచి తెలంగాణ వ్యాప్తంగా కుండపోత వానలు కురుస్తున్నాయి. ఇక ఆదిలాబాద్, Khammam, Kamareddy, నిజామాబాద్ వంటి జిల్లాల పరిస్థితి వర్ణించడానికి మాటలు రావడం లేదు. ఈ జిల్లాలలో వర్షాలు బీభత్సం సృష్టించాయి. వరద నీటి వల్ల ఇండ్లు, పంట నీళ్ళ పొలాలు కూడా మునిగిపోయాయి. కొన్ని ప్రాంతాల్లోని సామాన్యుల వరదల్లో చిక్కుకొని సహాయం కోసం ఆర్తనాదాలు చేయసాగారు. ఈ క్రమంలో సహాయక చర్యల నిర్వహణ కోసం ఆర్మీ హెలికాప్టర్ పంపాల్సిందిగా కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజ్నాథ్ సింగ్కు కాల్ చేసిన పరిస్థితి వివరించారు. ప్రస్తుతం ఆర్మీ సిబ్బంది సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. భారీ వర్షాల వల్ల కొందరు గల్లంతవగా మరికొందరు చనిపోయారు. ఈ క్రమంలో రాష్ట్ర మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. భారీ వర్షాల కారణంగా చనిపోయిన వారిని ఆదుకుంటామని తెలిపారు. గడిచిన 2 రోజుల నుంచి Kamareddy, సిరిసిల్ల, Medak జిల్లాలో భారీ వర్షం కురుస్తుందని, ఈ పరిస్థితిపై ప్రభుత్వం ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తుందని తెలిపారు. వరదలు, వర్షాల నేపథ్యంలో సహాయక చర్యల కోసం ఇప్పటికే ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బలగాలు రంగంలోకి దిగాయని కూడా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ప్రారంభంలో వచ్చిన విపత్తుని దృష్టిలో ఉంచుకొని ప్రస్తుతం అందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకుంటామని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ తెలిపారు. దీనిలో భాగంగా ప్రతి ప్రాంతంలో 100 కన్నా ఎక్కువ మందితో ఎన్డీఆర్ఎఫ్, ఎస్ఆర్డీఎఫ్ బృందాలను నియమించామని తెలిపారు. పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం వర్షాలు, వరదల గురించి ఎప్పటికప్పుడు అధికారులను ఆరా తీస్తూ అవసరమైన ఆదేశాలు జారీ చేస్తున్నారని తెలిపారు. అలాగే పోచారం డ్యాం ఓవర్ఫ్లో అయిందని, అయినా అదృష్టవశాత్తు కాపాడుకోగలిగామని పోచంపల్లి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు చిన్న నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండాయని వెల్లడించారు. వాటిని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిరంతరం పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. Kamareddy లో ఇద్దరు చనిపోయారని, ఇది చాలా దురదృష్టకరమని అన్నారు. వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున సహాయం అందేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. అలానే తన నుంచి కూడా చనిపోయిన వారి కుటుంబాలకు సహాయం చేస్తామని మంత్రి పొంగులేటి అన్నారు. ఇక భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలోని 13 జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. అలానే పలు యూనివర్సిటీల పరిధిలో పరీక్షలు వాయిదా కూడా పడ్డాయి.